Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం. ఈరోజు మనం కేసరపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నాము. ఆగస్టు నెలలో వచ్చిన బుడమేరు కెనాల్ వరద ప్రవాహానికి ఈ చేలో ప్యాడీ మొత్తం ఆ వరదకి మొత్తం మునిగిపోయింది. మునిగిపోయిన తర్వాత వాళ్ళు ఆ పంటని కొంతమేర కోసుకొని ఆ తర్వాత మినుము చల్లుకున్నారు. బుడమేరు కెనాల్ వరద ముంపుకి ఎంతవరకు నష్టం వచ్చింది, తర్వాత వాళ్ళు ఎలా తేరుకొని ఈ మినుము పంట వేసుకున్నారు అనేది ఇప్పుడు వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం.
ఈ వరద ముంపు అనేది క్రాప్ ఏ స్టేజ్ లో ఉన్నప్పుడు వచ్చిందండి వరికి?
పొట్టు వచ్చే స్టేజీలో వచ్చిందండి.
హుహు. హ్మ్.
మొత్తం మునిగిపోయిందండి, దాదాపు అంతా మునిగిపోయింది. అది 1 వీక్ తర్వాత నిదానంగా వెనక్కి వెళ్ళిన తర్వాత దానికి ఏం చేయాలనేది రైతు మనకి విఆర్ వాళ్ళతో మాట్లాడుకుని దాన్ని బట్టి చూసుకుని దానికి ఎరువులు వేసామండి. 20-20 తర్వాత యూరియా కలిపి వేసామండి.
హుహు. హ్మ్.
నిదానంగా రికవర్ అయిందండి. రికవర్ అయిన తర్వాత ఇక ఉన్న దానిలోనే ఇంకెక్కువ మనం వాడినా కానీ కింద మొదల్లో బలం ఉండి ఆటోమేటిక్గా వీక్ అయినప్పుడు పడిపోతుందనే ఉద్దేశంతో ఏం చేసామంటే ఆపేసామండి. ఎరువులు వేయకుండా ఆపేసి నీళ్ళే పెట్టుకుని హార్వెస్టింగ్ చేసామండి.
హుహు.
అయితే 20 బస్తాలే వచ్చినాయండి. చాలా మటుకు పడిపోయింది.
హుహు. హ్మ్.
ఇక ఉన్న దానిలో మనం సరి చేసుకుందాం అనే ఉద్దేశంతో అది కంప్లీట్ చేసుకున్నామండి.
హుహు.
చేసుకున్న తర్వాత వెంటనే నంది వెరైటీ మినుము జల్లామండి.
హుహు. అది.
జల్లేసుకుని మిషన్తో కోపిచ్చేసుకుని కట్టర్తో కట్ట చేపించేసుకున్నామండి.
హుహు.
ప్రస్తుతానికి ఇది వేసి కూడా మినుము వేసి ఒక 15 డేస్ అయిందండి.
15 డేస్ అయితుంది మినుము వేసుకొని.
అండి
మామూలుగా మీకు పెట్టుబడి ఎంతయిందండి మొత్తం వరికి?
వరికి అప్పుడు మాకు ఆ స్టేజ్కి వచ్చేటప్పటికల్లా 12,000 అయిందండి ఎకరానికి.
హుహు. హ్మ్.
12,000 స్టేజ్ అయిందండి. గవర్నమెంట్ తరపున ఏం చేస్తారంటే మీటింగ్ అది పెట్టారండి. పెట్టి అప్పుడు వాళ్ళు ఒక పర్సన్కి 50,000 అమౌంట్ ఇచ్చారండి.
అంటే మాక్సిమం లిమిట్ రూ. 50,000 వరకు ఇచ్చారా?
50,000 అవునండి, మ్యాక్సిమం లిమిట్ 50,000 అండి.
ఆహా! అంటే ఎకరానికి ఎంత ఇచ్చారండి?
ఎకరానికి 10,000 అండి.
ఎకరానికి 10,000 అంటే 5 ఎకరాల లెక్కన ఎకరానికి 10,000 చొప్పున ఒక వ్యక్తికి మాక్సిమం అమౌంట్ 5 ఎకరాలకి లిమిట్ చేసి 50,000 వరకు ఇచ్చారు మీకు.
10,000 చొప్పున 50,000 ఇచ్చారండి.
హుహు.
అవునండి, తీసుకున్నామండి.
50,000 వరకు మీకు తీసుకున్నారండి?
అకౌంట్కి పడిందండి. అసలు
అయితే మీకు ఆ 20 బస్తాల మీద అమ్ముకున్నారా? లేకపోతే ఇంట్లో ఉంచుకున్నారా 20 బస్తాలు కొంచెం?
అమ్మేసామండి, రైస్ మిల్కి వేసేసామండి.
రైస్ మిల్‌కి అంటే గవర్నమెంట్ ద్వారా వేశారా?
వేసామండి, గవర్నమెంట్ ద్వారా రైతు సేవా కేంద్రం ద్వారా వేసామండి.
లేకపోతే ప్రైవేట్ రైతు సేవా కేంద్రం. హుహు. బస్తా ఎంత పడినాయండి మీకు?
అది మనకి పచ్చి ధాన్యంగా వేసామండి. 14.70 చొప్పున తీసుకున్నారండి. మామూలుగా అయితే 1725 రూపాయలండి. కానీ 1725 రూపాయలు అసలు గవర్నమెంట్ రేట్ నిర్ణయించింది.
1700 17? ఆహా! హుహు. హ్మ్.
కానీ మనం అసలు ఇక దేంతో సంబంధం లేదండి, డ్రైతో సంబంధం లేదు.
అవును.
అసలు పచ్చి ఎలా ఉన్నాయో అలా తీసుకెళ్ళి ఇచ్చేస్తే 14.70 రేట్ చొప్పున ఇచ్చారండి.
హుహు. ఇచ్చారు. అంటే మీరు ఇంక ఆ పచ్చి వడ్లని ఏ స్టేజ్‌లో అయితే ఉందో ఇంకెంతకంటే పెరగదు, మళ్ళీ కుళ్ళిపోతాయి అనే ఉద్దేశం మీద ఎమ్మటనే కోపిచ్చేసుకొని రైస్ మిల్‌కేసుకున్నారు.
వేసామండి.
ఆ 20 బస్తాల మీద మీకు ఎంత వరకు వచ్చిందండి లాభం అంటే?
మనకి లాస్ అనేది లేకుండా ఖర్చు వరకు వచ్చిందండి. మనం పెట్టిన దానికి ఇబ్బంది లేకుండా వచ్చిందండి.
మీ హ్మ్.
ఇక ఇప్పుడు ఆ 50,000 బెనిఫిట్ వల్ల కూడా ఎంతో కొంత మెరుగయ్యామండి, రైతు వారీగా మెరుగయ్యామండి.
గవర్నమెంట్ ద్వారా పొందిన అమౌంట్ వల్ల. హ్మ్. అదేలెండి. అంటే మీకు ఆ 20 బస్తాలు వెంటనే కొనటము ప్లస్ ఈ మన గవర్నమెంట్ వారు సబ్సిడీ ఇవ్వటం వల్ల చాలా వరకు కొంచెం లాస్ లాస్ లేకుండా బయటపడ్డారు.
ముందు అసలు ఒక లాస్ లేకుండా బయటపడ్డామండి అసలు.
అవును.
ఎందుకంటే అంత దారుణమైన కండిషన్లో నుంచి లాస్ అవ్వకుండా బ్యాలెన్స్ చేయటం అంటే అది అదృష్టమేనండి ఒక విధంగా చెప్పాలంటే.
హుహు.
ఉన్న రైతు వారీగా అది వరకు మెరుగేనండి.
అదేలేండి.
గవర్నమెంట్ కూడా ఇమీడియట్గా ఇచ్చిందండి, దానికి టైం కూడా ఎక్కువ తీసుకోలేదండి.
హుహు. హ్మ్.
మీటింగ్ పెట్టేసి ఎంత ఎక్కువ ఉన్నా ఏదన్నా 50,000 పర్ పర్సన్కి అనేది ఇచ్చారండి.
హుహు.
రైతులు కూడా చాలా సాటిస్ఫై అయ్యారండి ఆ విషయంలో.
ఓకే.
అది కూడా ఇమీడియట్గా ఇచ్చారండి, రైతుకి అది ఉపయోగపడిందండి.
అదే. ఎన్ని రోజుల్లో ఇచ్చారండి మామూలుగా?
10 డేస్లో ఇచ్చారండి.
ఇప్పుడు ఈ మినుము ఎకరానికి మీకు ఎంత ఖర్చయిందండి పెట్టుబడి?
ఎకరానికి ఇప్పుడు విత్తనాలకి ప్రస్తుతానికి విత్తనాల స్టేజ్ 2,500 అయిందండి.
హుహు. హ్మ్.
జల్లినందుకు ఏదైనా కానీ ఒక 3,500 అయిందండి.
హుహు. ఇప్పుడు
కట్టర్ ఏదైనా కానీ ఒక 4,000 రూపాయలకి ఇప్పుడు అయిందండి. ఈ స్టేజీలో అయిందండి, 4,000 అయిందండి.
ఈ స్టేజ్‌లో అయింది. తర్వాత ఇప్పుడు మీ దీంట్లో ఏమేమి పనులు చేసుకుంటారు? మీకు ఎంత అయిద్ది ఇంకా?
ఇప్పుడు ఒక 10 డేస్ తర్వాత కలుపు మందు కొట్టాలండి.
హ్మ్.
ప్రతి వారంకి మళ్ళీ బలం ముందో ఏదో పురుగు వస్తే పురుగు ముందో కొట్టాల్సిందేనండి. సుమారుగా ఏదైనా కానీ ఒక 7-8 వేలు అవుతుందండి ఎకరానికి.
ఎకరానికి 7, 8 వేలు అయిపోయిద్ది. మీకు ఎన్ని ఎన్ని బస్తాల వరకు వస్తదనుకుంటున్నారు?
8-8 వేలు అవుతుందండి. 10 బస్తాల దాకా వస్తుందని మా అంచనా అండి.
హుహు.
ఇదంతా మనం క్లైమేట్ కూడా ఆధారపడి ఉంటుందండి.
అదేలెండి. వచ్చే
వర్షం వచ్చినా కానీ ఇంకేదన్నా జరిగినా కానీ చెప్పలేం, కానీ పురుగు ఒక్కోసారి కంట్రోల్ ఉన్నప్పుడు కూడా ఇబ్బంది అవుతుందండి.
హ్మ్. అదేలెండి. ఇంతకుముందు మీకున్న అనుభవం మీద మినిమమ్ ఎంతొచ్చిద్దని అనుకుంటున్నారు మామూలుగా?
8 బస్తాలకి తగ్గదని అనుకుంటున్నామండి.
8 బస్తాలకు తగ్గదు. ఇప్పుడు ఎంతుందండి ప్రెజెంట్ రేట్ 8 బస్తాలు?
ప్రజెంట్ రేటు 8,000 ఉందండి.
హుహు.
7,500 8,000 నడుస్తుందండి ప్రస్తుతానికి.
సో, ఇప్పుడు ఆ పంట ఇప్పుడు వరి నష్టపోవటం వల్ల దీనికి మనకి కొంతమేర లాభం చేకూరడానికి అవకాశం.
కొంతమేర కాదండి, చాలా వరకు బెటర్ అవ్వచ్చండి.
హ్మ్.
క్లైమేట్ కూడా దీనికి అనుకూలంగా ఉందండి ప్రస్తుతానికి. ఈ స్టేజ్లో చాలా పురుగు రావాలండి, జనరల్గా రాలేదు కాబట్టి అనుకూలంగానే ఉందండి.
ప్రస్తుతానికి బావుంది. హ్మ్.
అంటే పైరుకి అనుకూలంగానే ఉందండి ఈ వాతావరణం.
ఈ ఎకరానికి ఎంత మొత్తం ఖర్చవ్వచ్చండి దీంట్లో? వరి తర్వాత ఈ మినుము వేసుకోవటం వల్ల?
మినుము వేసుకోవడం వల్ల సుమారుగా ఎకరానికి 10,000 అవుతుందండి.
ఎకరానికి 10,000 అయిద్ది.
10,000 అవుతుందండి.
ఇప్పుడు 8 బస్తాల మీద మీకు రూ. 8,000 అమ్మినా గానీ రూ. 64,000 వస్తాయి కాబట్టి 10,000 పోయినా ఒక రూ.
అవునండి, అదే డెఫినెట్గానండి అడ్వాంటేజ్ అవుతుందండి.
50,000 మిగలొచ్చు. హ్మ్.
డెఫినెట్గా అడ్వాంటేజ్ అవుతుందండి. అంటే క్లైమేట్ కూడా దీనికి అనుకూలంగా ఉందండి.
అవునండి. అవును. ఎకరానికి ఎన్ని కిలోలు వేసుకున్నారండి మినుముని?
25 కేజీలు వేసుకున్నాను.
25 కిలోలు పట్టింది. హుహు. ఈ వరి కోత మిషన్ కోసిన వెంటనే వేసుకున్నారా? లేకపోతే వరి కోత కోయక ముందు?
వరి కోత కోయడానికి జస్ట్ ముందు, అది స్టార్ట్ అవ్వడానికి ముందు జల్లేసుకుని కోత అవ్వంగానే కట్టర్తో కొట్టేసుకోవటం అండి స్టేజ్.
హ్మ్. వాటర్ ఏమైనా పెట్టుకున్నారా వెంటనే?
వాటర్ ఏం పెట్టలేదండి, ఎందుకంటే ఆ సరిపడా వాటర్ ముందే పెట్టి ఆపామండి.
హ్మ్. హుహు.
ఈ మినుముకి సరిపడా వాటర్ దానికి ఎంత అవసరమో అంతే పెట్టామండి. కాకపోతే జనవరి 15 పండగ వెళ్ళిన తర్వాత అట్లా మళ్ళీ ఇంకో తడి అవసరం అయితే పెట్టాల్సి వస్తుందండి.
అదేలెండి వాటర్.
వర్షమైనా పడింది అనుకోండి ఆ ఇబ్బంది ఉండదండి. వర్షం పడకపోతే కంపల్సరీగా పెట్టాలండి.
హ్మ్. ఇంకో ఒక తడి పెట్టుకుంటే సరిపోయిద్ది దీనికింకా.
అసలు ఒక తడి పెట్టుకుంటే సరిపోద్దండి, అసలు ఇబ్బంది లేదు, అసలు సరిపోతుందండి,
మీకు పంటకాలం పూర్తి కాలానికి ఈ 2 తడుల మీద మీకు అయిపోయిద్ది.
అయిపోతుందండి.
హుహు. ఇప్పుడు ఎట్లా అండి మినుము కోతకి మిషన్‌లు ఉపయోగిస్తున్నారా? లేకపోతే
మిషన్ ఉపయోగించట్లేదండి. మిషన్ ఉపయోగిస్తే ప్రాబ్లం ఏమవుతుందంటేనండి, మొక్క కింద కింద నుంచి మట్టితో సహా రావటం మూలంగా ప్రాబ్లం అవుతుందండి.
హ్మ్. హ్మ్.
అందుకని కొంత గింజ కూడా పోతుందండి. ఆ గింజ పోయేది కూడా ఎక్కువ అవుతుందండి.
హుహు.
దాని బదులు కూలీలతోనే మనం చేయించుకుంటేనే మంచిదనే ఉద్దేశంతో వాళ్ళతోనే పీక చేయించుకుని గూళ్ళు వేసుకుని మిషన్తో వాటిని హార్వెస్టింగ్ చేసుకుంటున్నామండి.
హుహు. ఇప్పుడు కోత కోసిన తర్వాత మీరు ఎన్ని రోజులు ఆరబెట్టుకొని కట్టా తీసుకున్న తర్వాత మిషన్ దగ్గరికెళ్తారు?
గూళ్ళు వేసిన తర్వాత ఒక 1 వీక్ తీసుకుంటామండి. 1 వీక్ తీసుకున్న తర్వాత మిషన్తో
హ్మ్.
ఆ మిషన్కి ఎంత అయిద్దండి?
ఎకరానికి 1200 అవుతుందండి.
అది గంట లెక్క లేకపోతే?
అది ఎకరాల లెక్క అండి. కోత, కట్టేత, కుప్ప, నూర్చడం, ఈ ప్రాసెస్ అంతా మీకు 12 నుంచి 15 వేలు అయ్యేదండి. 3,000 రూపాయలతో మిషనరీతో మనకి వాడు అయిపోతుందండి. సంచి వచ్చి పోసేస్తున్నాడండి వాడు.
అయిపోతుంది. అవును. అంటే మీరు సుమారు ఒక 50,000 వరకు లాభం వస్తుంది దీని మీద ఎకరానికి?
ఎకరానికి 50,000 అనుమానం లేకుండా వస్తుందండి.
ఇదండి మన రైతు బొప్పన అశోక్ కుమార్ గారు చెప్తున్నది. ఈ ఇక్కడ బుడమేరు వరద ప్రవాహానికి ముంపుకు గురైన పొలాల్లో వీరు దాదాపు ఒక 20 బస్తాల వరకు తీసుకోవటం జరిగింది. అది వెంటనే మార్కెటింగ్ చేసుకోవటం కూడా అయిపోయింది. ఆ బుడమేరు వరద ప్రవాహానికి ముంపుకు గురైన వరి రైతులకి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఒక 10 రోజుల్లోనే వీరికి నష్టపరిహారం రావడం జరిగింది అని చెప్తున్నారు. దీనివల్ల మాకు చాలా మేలు జరిగిందని చెప్పడం జరిగింది. ప్యాడీ కోసుకున్న వెంటనే ఈ మినుము చల్లుకున్నారు. దీంట్లో కూడా సుమారు ఈ వాతావరణం సహకరిస్తే 50,000 వరకు ఆదాయం వచ్చిందని చెప్తున్నారు. మిషనరీ కూడా కొంత ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంటే కూలీల కొరత అనేది లేకుండా జరగవచ్చు అని చెప్తున్నారు. ఇలాంటి అభ్యుదయ రైతులతో మరి ఒక వీడియోలో మరలా కలుద్దాం.